ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు మే పదమూడున జరగనున్నాయి. ఇంకా ఎన్నికలకు నలభై రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో అన్ని పార్టీలు ప్రచారం చేశాయి. ఇప్పటికే అన్ని పార్టీల అభ్యర్థులను కూడా ప్రకటించేశాయి. దీంతో అభ్యర్థులు విజయమే లక్ష్యంగా తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇందులో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నికల పోరు సర్వత్రా ఆసక్తి రేపుతోంది. ఇక్కడ ఇద్దరు మహిళా నేతలు నువ్వా నేనా అనే రీతిలో డి అంటే డి అంటూ తలపడుతున్నారు. వైసీపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి vidadajala rajini, టీడీపీ జనసేన బీజేపీ కూటమి కోసం టీడీపీ అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి రంగంలోకి దిగారు. అటు రజని ఇటు మాధవి ఇద్దరు బీసీ అభ్యర్థులే. రజని ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినవారు కాగా మాధవి రజక సామాజిక వర్గానికి చెందినవారు. ఇద్దరు ఉన్నత విద్యావంతులే. అలాగే ఇద్దరికి సొంతంగా IT కంపెనీలు ఉన్నాయి. మాధవికి రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా ఉన్నాయి. ఆర్థికంగానూ ఒకరికి ఒకరు తీసిపోరు. అలాగే ఇద్దరు కూడా మూడు పదుల వయసు వారే. దీంతో ఈ ఇద్దరు మహిళా నేతల పోరు సర్వత్రా ఆసక్తి రేపుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు జిల్లా చిలకలూరిపేట నుంచి తొలిసారి vidadajala rajini పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై ఘన విజయం సాధించారు. అలాగే వైఎస్ జగన్ రెండో విడత కేబినెట్లో వైద్యారోగ్య శాఖ మంత్రిగా రజని కీలక బాధ్యతలను నిర్వర్తించారు. అయితే వచ్చే ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు లేవని ఐప్యాక్ నియోజకవర్గం టీం సూచించడంతో ఆమెను గుంటూరు పశ్చిమానికి మార్చినట్లు టాక్. గతంలో మీరు నెలకొల్పిన IT towers లో నాటిన మొక్కను సార్ అంటూ చంద్రబాబును పొగిడిన రజని వైసీపీలో చేరాక తీవ్ర విమర్శలు చేస్తున్నారు. దీంతో ఆమెను ఎలాగైనా ఓడించాలని టీడీపీ పట్టుదలతో ఉందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమ సీటును ఆలపాటి రాజా, ఉయ్యూరు శ్రీనివాస్ ఇంకా ఆశించిన రజనీకి దీటైన అభ్యర్థిని పెట్టాలని చివరకు చంద్రబాబు పిడుగురాళ్ల మాధవికి సీటు ఇచ్చారు. దీంతో గెలుపు కోసం ఈ ఇద్దరు మహిళా నేతలు డి అంటే డి అనే రీతిలో తలబడుతున్నారు. మరి విజయం ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందే.